ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. చెంకల్ మహేశ్వరం అనే ప్రదేశంలో శ్రీ శివపార్వతీ దేవాలయం ఉంది. ఇది Kerala లోని తిరువనంతపురం నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. ఈ ఆలయం చుట్టూ వివిధ విగ్రహాలు కొలువుతీరాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం ఉంది. దీని ఎత్తు నూట పదకొండు పాయింట్ రెండు అడుగులు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి, అంటే కాశీ, కేదార్నాథ్ వంటి ప్రదేశాల నుండి మట్టి, నీరు, ఇసుక తెచ్చి ఇక్కడి పదార్థాలతో కలిపి ఈ శివలింగాన్ని నిర్మించారు. ఈ శివలింగం లోపల ఎనిమిది అంతస్తులు ఉన్నాయి. ప్రతి అంతస్తులో మెడిటేషన్ హాల్స్ ఉన్నాయి. చివరి అంతస్తులో హిమాలయాలలోని కైలాసాన్ని ప్రతిబింబించేలా తీర్చిదిద్దారు. ఈ ఎత్తైన శివలింగానికి గుర్తింపుగా అనేక అవార్డులు వచ్చాయి. India Book of Records, Asia Book of Records, Limca Book of Records ఇలా ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇది ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిన శివాలయం.